ఈ నెల 27వ తేదీ నాడు రాష్ట్రంలో జరగబోయే గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిపిఎం పార్టీగా బిజెపిని ఓడించాలి, బీజేపీ అభ్యర్థులను ఓడించాలి అనేటువంటిది నిర్ణయం తీసుకోవటం జరిగింది. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలకు పైగా అధికారంలో ఉండి ఈ దేశంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని, ఉపాధి అవకాశాలని పెంచుతామని హామీ ఇచ్చి గత 10 సంవత్సరాల్లో ఏమాత్రం ఉద్యోగ ఉపాధి అవకాశాలని పెంచినటువంటి పరిస్థితి లేదు. రెండవది, ఈరోజు మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపడానికి ఏమాత్రం నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఫలితంగా ఈరోజు రాష్ట్రానికి తీవ్ర నష్టం, అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ విధానాల్ని ఎదిరించకపోతే రాబోయే కాలంలో ప్రజల యొక్క మనుగడకే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విఘ్నులైనటువంటి విద్యావంతులు, మేధావులు, అట్లాగే యువకులు బీజేపీకి ఓటేయొద్దు అనేటువంటిది సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.